రాజు విఠలాలయం నుండి బయటకొచ్చి అందర్నీ ఎక్కించుకుని బస్సు స్టార్ట్ చేశాడు. అదేం చిత్రమో కాని అప్పటిదాకా ఆడుకున్న కుర్రాడు మళ్ళీ గుక్కపెట్టి ఏడవడం మొదలుపెట్టాడు. విఠలాలయం బయట తులాభారం, పురంధరదాసు గుడి చూపించి వాళ్ళందర్నీ తీసుకుని విరూపాక్ష ఆలయానికి బయలుదేరాడు. దారిలో గజశాల, లోటస్ మహల్ చూపించి ఆ పక్కనే ఉన్న అష్టకోణపు పుష్కరిణి దగ్గరికి తీసుకువెళ్ళాడు. ఆ పుష్కరిణిని నల్లరాతి కళ్యాణి అంటారు. అది 1980లో పురావస్తు తవ్వకాల్లో బయటపడిన అద్భుత కళాఖండం. అంత అందమైన పుష్కరిణి ఇంకా ప్రపంచంలోనే ఉండదంటే అతిశయోక్తి కాదు. మళ్ళీ షరా మామూలే. అవన్నీ చూపిస్తున్నప్పుడు సంతోషంగా కేరింతలు కొడుతూ ముద్దు ముద్దు మాటలు చెప్పిన కుర్రాడు బండిలోకి ఎక్కించగానే బేరమని ఏడుపు లంకించుకున్నాడు. బండి నడుపుతూనే వాడికి ఏవేవో కథలు కబుర్లు చెప్పడానికి ప్రయత్నించినా ఏడుపు మాత్రం ఆపలేదు. రాజుకి ఒక విషయం అర్థమైంది. హంపికి సంబంధించిన విషయాలు చెప్తే మాత్రమే వాడు ఏడుపు ఆపుతాడు. మిగతాప్పుడు వాడి చేత ఏడుపు ఆపించడం తన తరం కాదు. అంటే వాడి జీవితానికి హంపికి ఏదో సంబంధం ఉందన్నమాట. బండి సరాసరి విరూపాక్ష ఆలయానికి ముందు ఆపాడు. అప్పటికే మధ్యాహ్నం అయింది. భోజనాలు చేసేవాళ్లు చేసేసి వచ్చేయండి, ఒక అరగంటలో విరూపాక్షాలయానికి బయలుదేరదాం అన్నాడు. అప్పటికే జనాలు మంచి ఆకళ్ళ మీద ఉన్నారేమో ఆ మాట వినగానే ఆవురావురుమంటూ హోటళ్ల మీద సింహాల్లా కలియబడ్డారు. రాజు కుర్రాన్ని తీసుకుని హోటల్లోకి వెళుతుంటే, ఏంది మావోయ్, కలిసొచ్చే కాలం వచ్చిందా ఏంది అని వినిపించింది. తలెత్తి చూశాడు. ఎదురుగా నవ్వుతూ మళ్ళీ పువ్వుల షాపులో కూర్చుని దండ కడుతోంది. ఆమె షాపు వైపు నడుస్తూ, ఏంటే నీ గోల అన్నాడు. మరేం లేదులే మామా, నడిసే పిల్లాన్నెత్తుకుని తిరుగుతుంటేను కలిసొచ్చే కాలం వచ్చిందేమోనని అడిగా అంది. రాజు చిరునవ్వు నవ్వాడు. ఎవరి పిల్లాడో తప్పిపోయాడే, ఉదయం నుంచి ఎవరైనా వెతుక్కుంటూ వచ్చారా? నిజంగానే తప్పిపోయిండా, లేక అనిగొందిలో సిన్నెళ్ళేదైనా పెట్టావా? చిన్నిల్లు పెట్టే అదృష్టం కూడానా, నువ్వు సంపేవు అన్నాడు. మరి నా మామని ఎవరైనా ఎగరేసుకుపోతే సంపేక సూత్తా ఊరుకుంటానేటి అంది మళ్ళీ ఓరగా చూస్తూ. అప్పటిదాకా గుక్కపెట్టి ఏడుస్తున్న పిల్లాడు మళ్ళీ మాటలు వినగానే ఏడుపు ఆపేయడం రాజు గమనించలేదు. హోటల్ బయట నుంచుని హంపి బజార్ని వీడియో తీస్తున్న శర్మగారికి వీళ్ల వ్యవహారమంతా వీడియోలో చిక్కింది. ఆయన నవ్వుతూ రాజుని సమీపించి, ఏం రాజు నీ భార్య అని అడిగాడు. రాజు సిగ్గుపడిపోతూ, దీన్నెవడు చేసుకుంటాడు సార్, దీంతో వేగడం నా వల్ల కాదు అన్నాడు. మళ్ళీ ఉక్రోషంగా, చూడండి బాబు, పద్దాల సరసాలాడతాడు, పెళ్ళి ఊసెత్తేసరికి తప్పించుకుంటాడు, ఇదే తంతు అంది. నేనెప్పుడు సరసాలాడానే, ఇంకేం పనిలేదా నాకు? శర్మగారు నవ్వుతూ, గోకాయించకు రాజు, మీ మాటలన్నీ ఈ వీడియోలోకి ఎక్కించాలే అన్నారు. మళ్ళీ ఒక్క గెంతులో షాపులోంచి బయటకు దూకి సంతోషంతో చప్పట్లు చరుస్తూ, ఈ సినిమా మాకివ్వండి బాబు, మీకు పుణ్యం ఉంటాది అంది.
నేను వెళ్ళేటప్పుడు మీ మామకిస్తాలే, నీకు తీరుకున్నప్పుడల్లా వాడి దగ్గరికి పోయి చూడు. వాడి దగ్గరికి వెళ్తే టీవీ ఏడ చూడనిస్తాడయ్యా, అల్లరి చేసి చంపుతాడు, పేనం నిలవనీయడు అని గర్వంగా చెప్పుకుంటూ దుకాణంలోకి వెళ్ళిపోయింది. చెప్తుంటే దాని బుగ్గలు సిగ్గుతో కందిపోయాయి. శర్మగారు నవ్వుకుంటూ భోజనానికి వెళ్ళిపోయాడు. ఎవరైనా పిల్లాడి కోసం వెతుక్కుంటూ వస్తే నా దగ్గరున్నాడని చెప్పవే అంటూ రాజు కుర్రాణ్ణి తీసుకుని హోటల్లోకి నడుస్తున్నాడు. కుర్రాడు మల్లివైపు వేలు చూపిస్తూ మళ్ళీ మళ్ళీ అన్నాడు. మళ్ళీ ఆశ్చర్యంతో, మావోయ్, ఈ గుంటడు నన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు మావా, నా పేరు ఈడికెలా తెలుసు, చిత్రంగా లేదు అంది. రాజు వెళ్ళబోతున్నవాడు కాస్త వెనక్కొచ్చి, అందులో విచిత్రమేంటే, నేను నిన్ను పిలిచినప్పుడు వినుంటాడు అన్నాడు. అదేంది మావా, నువ్విందాకటి నుంచి నన్ను పేరెట్టే పిలవలేదు గందా, ఈడికి నా పేరెట్టా తెలిసింది? రాజు ఒక్క నిమిషం ఆలోచించి, ఇక్కడ మల్లెపూలు వేలాడుతున్నాయి కదా, అవి చూసి మళ్ళీ మళ్ళీ అనుంటాడు, నువ్వేమో నీ పేరనుకుని మురిసిపోతున్నావు అని నవ్వుతూ అన్నాడు. లేదు మావా, ఈయన్ని ఏడో బాగా చూసినట్టుంది, ఈడు మొహం చూడు, బాగా ఎరిగిన వాళ్ళకి మళ్ళీ లేదు. నీ మొహం ఇదిగో తోకంటే అదిగో పూలంటావు నువ్వు, నోరు మూసుకోవే అని చెప్పి రాజు నవ్వుకుంటూ వచ్చేశాడు. మళ్ళీ బొంగమూతేసుకుని ఉక్రోషంగా చూస్తూ ఉండిపోయింది. పిల్లాడు మాత్రం వెనక్కి చూస్తూ మళ్ళీ మళ్ళీ అంటూనే ఉన్నాడు. రాజు హోటల్లోకెళ్ళి ఒక గ్లాసుడు పాలు తీసుకుని కుర్రాడికి పట్టడం మొదలుపెట్టాడు. పిల్లాడు ఆకలితో ఉన్నాడేమో గ్లాసు అందుకుని ఆత్రంగా తాగుతున్నాడు. రాజు వాడి మొహంలోకి పరిశీలనగా చూశాడు. మళ్ళీ చెప్పిన మాట నిజమే అనిపించింది. వాణ్ణి ఇంతకు ముందే ఎక్కడో చూసినట్టుంది. ఎంత ఆలోచించినా గుర్తు రాలేదు. రాజు పాలు పడుతుంటే మళ్ళీ అంగట్లోంచి, ఈ పిల్లల పనులన్నీ ఇప్పుడే బాగా అలవాటు చేసుకోమావా, భవిష్యత్తులో పనికొత్తాది అంది కన్ను గీటుతూ. రాజు నవ్వాడు. హంపి బజారు వీధిలో malladi ఒక పూల దుకాణం. రాజుకి మల్లికి ఏ చుట్టరికమూ లేదు. ఇద్దరూ అనాథలవడమే వాళ్ళని కలిపింది. మళ్ళీ పుట్టి బుద్ధిరిగేసరికి ఒక పూలమ్మే అవ దగ్గర పనిచేస్తూ ఉండేది. ఎవరు తీసుకొచ్చి ఆ ఊళ్ళో వదిలేశారో దానికే తెలీదు. రోజంతా అవ్వకి సాయం చేసి అవ్వ పెట్టింది తిని రాత్రి ఆ అరుగు మీదే పడుకునేది. అవ్వ పోతూ పోతూ తన ఇంటిని షాపుని మల్లికి అప్పజెప్పిపోయింది. అప్పట్నుంచి అదే దానికి జీవనాధారమైంది. మళ్ళీ చాలా అందంగా ఉంటుంది. అమాయకమైన దాని చక్రాల్లాంటి కళ్ళు అద్భుతంగా ఉంటాయి. 3 ఏళ్ల క్రితం ఒకరోజు ఎవడో దాని వెంటపడి అల్లరి పెడుతుంటే రాజు వాణ్ణి 4 తన్ని మల్లిని రక్షించాడు. అప్పట్నుంచి దానికి రాజంటే ఆరో ప్రాణం. వాణ్ణి చూడకపోతే ఒక్కరోజు కూడా తెల్లారదు. ఒకసారి రాజు ఒళ్ళు తెలియని జ్వరంతో రూంలో పడుంటే అప్పుడు అతన్ని దగ్గరుండి కంటికి రెప్పలా చూసుకుంది మళ్ళీ. అప్పట్నుంచి అతడికి అదంటే వాళ్ళ మనల్ని అభిమానమే. వేరే ఎవడైనా దాని మీద కన్నేస్తే చాలు వాడి కళ్ళు పీకేస్తాడు. మళ్ళీ కూడా అంతే, వాడి మీద ఈగ వాలనివ్వదు. అది వాళ్ళిద్దరి కథ.
పిల్లవాడు పాలు తాగడం అయ్యేసరికి అందరి భోజనాలు పూర్తయ్యాయి. రాజు కూడా గబగబా 4 మెతుకులు తినేసి వాళ్ళందర్నీ విరూపాక్ష ఆలయానికి తీసుకువెళ్ళాడు. హంపిలో పూజలు జరుగుతోన్న ఆలయం అదొకటే. ఈ గుడిలో తప్ప మిగతా గుళ్లల్లో ఎక్కడా దేవుడికి పూజలుండవు. మిగతావన్నీ మ్యూజియం చూసినట్టు చూడడమే. అందుకే చరిత్రకారులు హంపిని ప్రపంచంలోకెల్లా అతిపెద్ద ఓపెన్ ఎయిర్ మ్యూజియం అని పిలిచారు. అప్పటికే పిల్లవాడు రాజుకి బాగా అలవాటైపోయాడు. వాడు ఏడిచినప్పుడు కూడా ఏం చేస్తే ఏడుపు మానేస్తాడో అర్థం కావడం వల్ల రాజుకి వాణ్ణి చూసుకోవడం మరింత సులభమైపోయింది. పెద్ద గుడిలో విశేషాలు చూశాక వాళ్ళందర్నీ పక్కనే ఉన్న త్రికూటాచలం మీదకి తీసుకువెళ్ళాడు. అప్పటికే చాలా దూరం నడవడం వల్ల, భుక్తాయాసం వల్ల జట్టులో ముసలివాళ్ళందరూ కొండ మొత్తం ఎక్కలేక మధ్యలో ఉన్న మండపంలో చతికిలబడ్డారు. అది గమనించిన రాజు వాళ్ళని ఉత్సాహపరచడానికి, ఇక్కడున్న పెద్దవాళ్ళందరికీ ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పాలి అన్నాడు. అందరూ ఆతృతగా రాజు వైపు చూశారు. శర్మగారు ఆసక్తిగా వీడియో తీస్తున్నారు. రాజు అక్కడున్న అందమైన జైన దేవాలయం చూపిస్తూ అక్కినేని నాగేశ్వరరావు నటించిన ఒక గొప్ప భక్తిరస చిత్రాన్ని చాలా వరకు హంపిలోనే తీశారు. ఈ గుడి దగ్గర ఒక పాట కూడా తీశారు. అదేంటో చెప్పుకోండి చూద్దాం అన్నాడు. ఒక ఆవిడ వెంటనే మంచి మనసులు అహో ఆంధ్రభోజ పాట అంది. పక్కనున్న ఆమె భర్త, నీ మొహం, మంచి మనసులు భక్తి సినిమా ఏంటే బుర్ర తక్కువదానా, నోరు మూసుకుని ఏడవచ్చుగా, ప్రతి దాంట్లోనూ వేలు పెట్టకపోతే అన్నాడు. అందరూ పగలబడి నవ్వారు. సరే, మీకు ఒక నిమిషం టైం ఇస్తున్నాను, ఎవరు చెప్పగలరో చూద్దాం అన్నాడు. అందరూ ఆలోచనలో పడ్డారు. కొందరు చెంచులక్ష్మి అని, కొందరు కృష్ణార్జున యుద్ధమని నోటికొచ్చినవి చెప్పారు. అప్పటికే కుర్రాడు పక్కనే ఉన్న రాయి మీద కూర్చుని భక్త తుకాలం తుకాలం అంటూ చప్పట్లు కొట్టడం ఎవరూ గమనించలేదు. రాజు ఒక్క నిమిషం చూసి ఎవరూ చెప్పడం లేదని నిర్ధారించుకున్నాక, సరే నేనే చెప్పేస్తున్నాను, భక్త తుకారం సినిమా శ్యామసుందర నా ప్రేమ మందిర అనే పాట అన్నాడు. ముసలివాళ్ళందరూ ఆనందంతో చప్పట్లు కొట్టారు. వెంటనే ఇందాకటావిడ, నిజమేనాయనా, నాగేశ్వరరావు బుద్ధిగా కూర్చుని అభంగాలు రాసుకుంటుంటే కాంచనొచ్చి కవ్విస్తూ పాడుతుంది, ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది అంది. అందరూ అలసట మరిచిపోయి మళ్ళీ సంతోషంగా కొండెక్కడం మొదలుపెట్టారు. రాజు నవ్వుకుంటూ బాబు కోసం చుట్టూ చూశాడు. శర్మగారు భార్య కొండెక్కకుండా మండపం దగ్గరే ఆగిపోయి ఏదో వెతుక్కుంటున్నారు. పిల్లాడు చప్పట్లు కొడుతూ వాళ్ళ చుట్టూ తిరుగుతూ కబుర్లు చెప్తున్నాడు. రాజు ఆతృతగా వెనక్కొచ్చాడు. తాళాలెక్కడ పెట్టారండి? ఆవిడ ఆందోళనగా అడిగింది. పిల్లవాడు చప్పట్లు కొడుతూ గొడవ చేస్తున్నాడు. రాజు వాణ్ణెత్తుకుని, తప్పమ్మా గొడవ చేకు అంటూ, ఏమైంది సార్, ఎనీ ప్రాబ్లం అని అడిగాడు. సూట్ కేసు తాళం కనిపించడం లేదు రాజు, ఈవిడికి తలనొప్పిగా ఉందట, జండూబాం కావాలి, సూట్ కేసులో ఉంది, తాళాలివ్వండి అని అడిగింది. అప్పుడు చూస్తే సూట్ కేసు తాళాలు కనిపించలేదు. నేను వచ్చేటప్పుడు జేబులో వేసుకుని వచ్చాను, ఎక్కడైనా పడిపోయాయేమో, ఇంత మంచి ట్రిప్పులో ఇదొక్కటే అపశృతి అన్నాడాయన ఆందోళనగా వెతుకుతూ.
మీరేం కంగారు పడకండి సార్, ఇక్కడే ఎక్కడో పడుంటాయి అంటూ రాజు కూడా వెతకడం మొదలుపెట్టాడు. 2 నిమిషాల్లో మండపం మొదట్లో రాజుకి తాళాల గుత్తి కనిపించింది. రాజు సంతోషంగా సార్ ఇవేనా అంటూ తీసుకొచ్చిచ్చాడు. ఆయన ఆనందంతో thanks రాజు అంటూ అందుకున్నాడు. మనిషి జీవితంలో కొన్నిసార్లు కొన్ని కొన్ని సంఘటనలు చాలా కాకతాళీయంగా జరుగుతూ ఉంటాయి. కానీ వాటి ప్రభావం మాత్రం ఎప్పుడో కొన్ని రోజులకో నెలలకో తెలిసినప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది. రాజు జీవితంలో ఈ సంఘటన కూడా అలాంటిదే. రాజు వాళ్ళకి గణపతి విగ్రహాలు, నరసింహస్వామి, బడవలింగం, మిగతా చిన్న చిన్న గుళ్ళన్నీ చూపించి బస్టాండ్కి చేరుకునేసరికి సాయంత్రం 6 అయింది. అప్పటికే ఆకాశమంతా మబ్బు మూసేసింది. ఏ క్షణంలోనైనా వర్షం పడేలా ఉంది. ఒక్కొక్కరే హంపి అందాలని విచిత్రాల్ని నెమరేసుకుంటూ సంతోషంతో అలసటతో వ్యాన్లోంచి కిందకి దిగారు. రాజు దగ్గరికి వెళ్ళి ఎంత ఇవ్వాలని అడిగితే మీకు తోచినంత ఇవ్వండి సార్ అంటూ నవ్వుతూ చెప్పాడు. క్లాసు కస్టమర్ల దగ్గర చిన్న ట్రిక్ ఉంది. వాళ్ళని బాగా సంతోషపెట్టి డబ్బులు ఇచ్చేటప్పుడు మాత్రం డిమాండ్ చేయకుండా నిర్ణయం వాళ్ళకే వదిలేస్తే మామూలుగా ఇచ్చేదానికన్నా ఎక్కువ ఇస్తారు. ఇది మార్కెటింగ్ చదువుకున్న చాలామందికి కూడా తెలియని అతి చిన్న వ్యాపార సూత్రం. అందరూ వాళ్ళకి తోచినంత తీసి రాజు చేతిలో పెట్టారు. రాజు సంతోషంగా లెక్క పెట్టుకున్నాడు. 3000కి పైనే వచ్చింది. రోజు కన్నా చాలా ఎక్కువే గిట్టింది. ఈలోపు నంజుడప్ప సుమో తెచ్చి బస్టాండ్లో రెడీగా ఉన్నాడు. శర్మగారు వెళ్లబోతున్న వారల్లా ఒక క్షణమాగి రాజు దగ్గరకొచ్చి, చాలా చాలా బాగా చూపించావు రాజు, వెళ్ళొస్తాను అన్నారు. చాలా thanks sir, మళ్ళీ ఎప్పుడు హంపొచ్చినా తప్పకుండా నా దగ్గరికే రావాలి. ఆయన ఆత్మీయంగా నవ్వుతూ, ఎందుకు రాను రాజు, నీతో ఒకసారి హంపి చూసిన వాళ్ళు ఎవరైనా నిన్ను మర్చిపోగలరా? నీ సమయస్ఫూర్తి, విజ్ఞానం, హాస్య చతురత, నీ వ్యక్తిత్వం నన్ను చాలా సంతోషపెట్టాయి అన్నారు. రాజు సంతోషంగా, అంతా మా గురూజీ దయసార్, ఆయనే నన్నొక మనిషిగా తీర్చిదిద్దారు. మీరు చెప్పిన thanks అన్నీ ఆయనకే చెందుతాయి అన్నాడు. చెబుతుంటే అతడి కళ్లల్లో సన్నటి కన్నీటి పొర అస్పష్టంగా కదలడం శర్మగారు గమనించకపోలేదు. సంతోషంగా ఒక 500 తీసి రాజు చేతిలో పెట్టారు. రాజు ఆశ్చర్యంతో, అదేంటి సార్, ఇందాకిచ్చారు కదా అన్నాడు. ఆయన నవ్వుతూ, అది నీ గైడెన్స్కిరా, ఇదేమో నీకు అన్నారు. రాజు మొహమాటంగా, రెక్కల కష్టంతో వచ్చేదానికన్నా ఎక్కువ ఆశించకూడదని గురూజీ అస్తమానం చెప్పేవారు సార్, ఈ టిప్పులు నాకొద్దండి అన్నాడు. సాయంత్రం నీరెండ రాజు మొహం మీద పడి ఒక అలౌకికమైన కాంతితో వెలిగిపోతోంది. చంకలో కుర్రాడు సంతోషంతో కేరింతలు కొడుతున్నాడు. సర్లేరా, నీ కాకపోతే నీ మరదలకి, దానికి ఓ చీర కొనిపెట్టు, సంతోషిస్తుంది, కాదనుకో అన్నారాయన. చెమ్మగిల్లిన కళ్లతో రాజు ఆయన దగ్గర నుంచి ఆ డబ్బు తీసుకుని భక్తిగా కళ్ళకద్దుకున్నాడు. రేపు కూడా ఉంటారా సార్? లేదురా, ఈ రోజు రాత్రికి కమలాపురం గెస్ట్ హౌస్లో ఉండి రేపొద్దున్నే బయలుదేరతాం అంటూ బండివైపు నడిచారు.
రాజు ఆయన వెళ్ళిన వైపే చూస్తూ నెమ్మదిగా చెయ్యూపుతున్నారు. బండి స్టార్ట్ అయి వెళ్లబోతుంటే ఆయన కిటికీలోంచి తల బయటికి పెట్టి, సీడీ రేపొద్దున్నే మనవడి చేత పంపిస్తా రాజు, నీ మరదలతో కలిసి చూడు అన్నారు. రాజు నవ్వుతూ చెయ్యూపాడు. బండి దుమ్ము లేపుకుంటూ వెళ్ళిపోయింది. చంకలో పిల్లాడు మళ్లీ ఏడవడం మొదలుపెట్టాడు. రాజుకి వెంటనే కర్తవ్యం గుర్తుకొచ్చింది. గబగబా అక్కడున్న షాపుల వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి, ఉదయం నుంచి ఎవరైనా పిల్లాడు తప్పిపోయాడని వెతికారా అని కన్నడలో అడిగాడు. అందరూ అడ్డంగా తలూపారు. వెంటనే ఏదో ఆలోచన మెరుపులా వచ్చినట్టు ఉదయం తనకు వ్యానిచ్చిన డ్రైవర్ దగ్గరికి వెళ్ళాడు. వాడు పిల్లాన్ని చూసి, ఏందన్నా నీ కొడుకా అని అడిగాడు. రాజు సీరియస్గా వాడి వైపు చూశాడు. వీడు ఉదయం బండిలోనే దొరికాడు, రాత్రి ఎక్కుంటాడేమో, నువ్వేమైనా చూసావా? మన బండిలోనా అన్నా? లేదన్నా, ఉదయం నువ్వు వచ్చినప్పుడే నిద్రలేవడం, చూడనేలేదు. నిన్న బండి ఎక్కడికెళ్ళింది? నిన్న ఆంధ్రా వెళ్ళిందన్నా, రాత్రి కడప నుంచి వచ్చినా. బండి నువ్వే వేసుకెళ్లేవా లేక వేరే డ్రైవర్ ఎవరికైనా ఇచ్చావా? నీతో పాటు బండిలో ఇంకెవరున్నారు? నేనే తీసుకెళ్లానన్నా, నాతో పాటు మన క్లీనర్ గాడు ఉన్నాడంతే. వాడికి ఏదైనా తెలుసుంటుందేమో అడిగావా? మళ్ళీ కథ మొదటికొచ్చింది. రాజుకి ఏం చెయ్యాలో తెలియక అయోమయంగా అక్కడే నుంచున్నాడు. అతడి అవస్థ చూసి డ్రైవర్ జాలిగా, పోనీ ఓ పని చేయరాదా అన్నా, పోలీస్ స్టేషన్కెళ్ళు, ఎవరైనా కంప్లైంట్ ఇస్తే అక్కడే తెలుస్తుందిగా, లేకపోతే స్టేషన్లో అప్పజెప్పొచ్చాయి. రాజుకి ఈ సలహా బాగానే అనిపించింది. అప్పటికే ఆకాశం ఉరుముతోంది. వెంటనే కుర్రాన్ని తీసుకుని పోలీస్ స్టేషన్కి పరిగెత్తాడు. సన్నగా జల్లు మొదలైంది. ఉదయం నుంచి ఏడ్చి ఏడ్చి ఉన్నాడేమో పిల్లాడు రాజు భుజం మీద నిశ్చింతగా నిద్రపోతున్నాడు. పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్ లేడు. ఇద్దరు కానిస్టేబుల్స్ మాత్రం ఉన్నారు. ఉదయం నుంచి ఏమైనా కంప్లైంట్స్ వచ్చాయేమోనని రాజు ఆరా తీశాడు. ఏమీ లేవని తెలిసింది. పిల్లాడు బస్సులో దొరికాడని తనే కంప్లైంట్ ఇచ్చి పిల్లాన్ని అక్కడ టేబుల్ మీద పడుకోబెట్టి ఒక్క నిమిషం అక్కడే నుంచున్నాడు. ఈలోపు ఒక పోలీస్, ఎరా పిల్లాడు నిజంగానే దొరికాడా, లేక నువ్వు ఉంచుకున్న దానికి పుడితే తెచ్చి ఇక్కడ వదిలేస్తున్నావా అని అడిగాడు. మిగతా వాళ్ళు అదేదో పెద్ద జోకున్నట్టు పగలబడి నవ్వి మళ్లీ పేకాట్లో మునిగిపోయారు. రాజుకి ఒళ్ళు మండిపోయింది. నేను వదిలేదలుచుకుంటే పోలీస్ స్టేషన్లో ఎందుకు సార్, రోడ్డు పక్కనే వదిలేసేవాణ్ణి. అది కూడా ఇన్నేళ్లు పెంచాక కాదు, బుద్ధి లేని ప్రశ్నలు అన్నాడు ఆఖరి వాక్యం వాళ్ళకి వినిపించకుండా. సరే, వాణ్ణి అక్కడే తగలై, వాడి అమ్మా బాబు వస్తే తీసుకెళ్తారులే. నువ్వు మాత్రం రోజుకొకసారి స్టేషన్కొచ్చి కనపడు, నీ అడ్రస్సు ఆ కాగితం మీద రాసిపో అన్నాడు పేక ముక్కల్లోంచి తలెత్తకుండానే. రాజు తన అడ్రస్ రాసి బయటకొచ్చేస్తూ ఒక్కసారి వెనక్కి తిరిగి బాబుకేసి చూశాడు. కుర్రాడు నోట్లో వేలేసుకుని నిశ్చింతగా నిద్రపోతున్నాడు. ఒక్క రోజులోనే వాడితో ఎంతో బంధం ఏర్పడింది. వదలాలంటే మనసు రాలేదు.
అక్కడే నిలబడ్డం చూసి ఇంకొక పోలీసు, ఇక్కడ ఇంకా నీకేం పని బే, ఏదో వాడికి అబ్బవైనట్టు సెంటిమెంట్ లుక్కులిస్తున్నావు అన్నాడు. రాజు మాట్లాడకుండా బయటకొచ్చేశాడు. అప్పటికే బాగా చీకటి పడింది. వర్షం బాగా ఉధృతమైంది. వర్షం పడకుండా తల మీద టోపీ సవరించుకుని పరుగులాంటి నడకతో బయలుదేరాడు. అక్కడి నుంచి 3 వీధులు అవతలకెళ్ళి తెరిస్సా అంగవికలాంగుల సంస్థ అనే బోర్డున్న చోట ఆగాడు. బట్టలు దులుపుకుని గేటు తీశాడు. ఆ చప్పుడికి ఒక మధ్య వయస్కురాలు బయటకొచ్చింది. రాజును చూసి గుమ్మంలో నుంచే పలకరింపుగా నవ్వి, లోపలికి రారాజు అంది. ఆవిడి పేరు శారద. ఆ వికలాంగుల సదనాన్ని ఆవిడే 10 ఏళ్ల నుంచి నడుపుతోంది. అందులో దాదాపు 25 మంది పిల్లలు, పెద్దవాళ్లు ఉన్నారు. రాజు లోపలికి వెళుతుంటే అక్కడే అరుగు మీద లైటు కింద కూర్చుని చదువుకుంటున్న కాళ్ళు లేని కుర్రాడు, చెన్నాగిది అన్నా అంటూ ఆప్యాయంగా పలకరించాడు. రాజు నవ్వుతూ వాడి తల మీద ప్రేమగా తట్టి లోపలికి వెళ్ళాడు. లోపల శారదా మేడం టవల్ పుచ్చుకుని రెడీగా ఉంది. రాజు రాగానే అతడి చేతికందించి, తల తుడుచుకో రాజు అంది. రాజు తల తుడుచుకుని, పిల్లలందరూ బాగున్నారా మేడం? నీలాంటి వాళ్ళు అండగా ఉన్నంత వరకు వాళ్ళకి ఏ లోటు ఉండదు రాజు. అదేంటి మేడం, ఇక్కడికి రాకపోతే, ఈ పిల్లల్ని చూడకపోతే ఒక్కరోజు కూడా గడవదు అంటూ జేబులోంచి పర్సు తీసి, ఈరోజు కలెక్షన్ 3000 మేడం, ఇదిగో తీసుకోండి 25 వంతు అంటూ ఆమెకి డబ్బులిచ్చాడు. ఆవిడ సంతోషంతో చిరునవ్వు నవ్వుతూ, ఈరోజు వర్షం పడుతుంటే రావేమనుకున్నాను రాజు, కానీ ప్రళయం వచ్చినా నువ్వు మానవు కదా రాజు. క్రమం తప్పకుండా నీకు రోజు వచ్చిన దాంట్లో 25% ఈ అనాథలకిస్తావే, ఇది దాచుకుని సుఖపడిపోదామని నీకెప్పుడూ అనిపించదా అంది. రాజు బాధగా, వీళ్లలాగే నేను అనాథనే మేడం, కానీ దేవుడు నాకు కాళ్ళు కళ్ళు అన్నీ సక్రమంగా ఇచ్చాడు. నేను కష్టపడగలను, వీళ్ళు పడలేరు. అందుకనే నా కష్టంలో వీళ్ళకి కొంత చెప్తుంటే అతడి గొంతు బొంగురుపోయింది. ఈలోగా ఆయా వేడివేడి కాఫీ చేసి తెచ్చింది. అది ఊదుకుని తాగుతూ, మా గురూజీ చెప్పేవారు మేడం, ఎంత సంపాదించామన్నది కాదురా, ఆ రోజు సంపాదనతో ఉపయోగపడే పనులు ఎన్ని చేశామో అనేదే ముఖ్యమని అన్నాడు. ఆవిడ నవ్వుతూ, అస్తమాను మీ గురువుగారి గురించి చెప్తూ ఉంటావు, ఎవరయ్యా అయినా అని అడిగింది. ఈలోపు బయట వర్షం తగ్గింది. రాజు వీధిలోకి చూస్తూ, ప్రొఫెసర్ రామస్వామి మేడం నన్ను మనిషిగా తీర్చిదిద్దిన మహానుభావుడు. అదంతా ఓ పెద్ద కథ, ఈసారి తీరిగ్గా చెప్తానులేండి. వర్షం తగ్గింది కదా, ఇంక వెళ్ళొస్తా అంటూ వడివడిగా బయటికి నడిచాడు. ప్యాంటు జేబులో చేతులు పెట్టుకుని ఆలోచిస్తూ నెమ్మదిగా నడుస్తూ విరూపాక్షాలయం మీదుగా రూమ్కెళ్తున్నాడు. దారిలో మళ్ళీ పువ్వుల దుకాణం కనిపించింది. అప్పటికే మళ్ళీ కొట్టు మూసేసి సామాన్లు సర్దుకుంటోంది. రాజును చూసి కళ్ళెగరేస్తూ, ఏంది మావా ఈరోజు ఎంత గిట్టిందేంటి అంది. రాజు నవ్వుతూ, ఈరోజు కలెక్షన్ 3000, నీకు చీర కొనిపెట్టమని ఒక ఆయన ఇంకొక 500 కూడా ఇచ్చారు అన్నాడు.
మళ్ళీ సంతోషంతో ఎగిరి గంతేసింది. అమ్మో 500. అయితే రేపే సీర్ల దుకాణానికి వెళ్దాం మావా, ఇదంతా ఆ గుంటడు నీకు దొరికిన ఏలైసేసమే మావా అంటూ రాజు చంకలోనూ పక్కన చూసి, ఇంతకీ పిల్లాడేడు మావా, వాళ్ళ అమ్మ వాళ్ళు దొరికినారా అంది. లేదే, దొరకలేదు. చాలాసేపు వెతికి ఇంకా గతిలేక పోలీస్ స్టేషన్లో అప్పజెప్పొచ్చాను అన్నాడు. ఆ మాట విని మళ్ళీ కోపంతో ఊగిపోయింది. ఏంది మావా, పోలీస్ స్టేషన్లో ఇచ్చుండావా? నీకేమైనా బుద్ధుందా? మల్లికి అంత కోపం రావడం అతనెప్పుడూ చూడలేదు. మౌనంగా తలంచుకున్నాడు. అసలిది నీకు పుట్టిన బుద్ధేనా మావా? ఎందుకు చేసావిలాగా? రాజు తలంచుకుని నెమ్మదిగా, ఏం లేదే, ఉదయం నువ్వు అడిగినట్టే కనిపించిన వాళ్ళందరూ నీ కొడుకా నీ కొడుకా అని అడుగుతుంటే అవమానంగా అనిపించింది అన్నాడు. సాల్లే మావా, నేనేదో పరాస్కానికి అన్నాను. ఇక మిగతా నాయాళ్ళంటావా నోటికొచ్చిందల్లా వాగుతారు. అది విని పిల్లాన్ని ఒగ్గేసుకుంటామా? రేపు వాళ్ళేదైనా అంటే నన్ను కూడా ఇలాగే ఒగ్గేస్తావా? మనం కూడా అనాథల్లాగే పెరిగామే, ఆ బతుకు ఎట్టాంటిదో నీకు తెల్దా? ఆ మాట సరిగ్గా ఎక్కడ తగలాలో అక్కడ తగిలింది రాజుకి. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పిల్లాన్ని పోలీస్ స్టేషన్లో వదిలేసినప్పటి నుంచి అతడికి కూడా మనసు మనసులో లేదు. నిర్ణయం అయితే తీసుకున్నాడు కానీ మనసుకి సమాధానం చెప్పుకోలేకపోతున్నాడు. రాజు చాలా తెలివైనవాడు. ఆలోచించందే నిర్ణయం తీసుకోడు. నిర్ణయం తీసుకున్నాక ఆలోచించడు. ఎంతో ఆత్మస్థైర్యం ఉన్న మగవాళ్ళు కూడా ఒక్కోసారి కాన్ఫిడెన్స్ కోల్పోతారు. పొరపాటున తప్పటడుగు వేస్తూ ఉంటారు. సరిగ్గా అప్పుడే వాళ్ళకి ధైర్యం చెప్పడానికి, మళ్ళీ దారిలో పెట్టడానికి ఒక ఆడది అవసరం అవుతూ ఉంటుంది. అలాంటి మార్గదర్శి కోసం మగవాడు సామ్రాజ్యాలు జయించిమ్మన్నా సంతోషంగా ఇస్తాడు. మళ్ళీ సరిగ్గా ఈరోజు అదే పనిచేసింది. రాజు ఆమె వైపు ఆరాధనగా చూశాడు. ఇప్పుడు అతని కళ్ళల్లో ఇందాకటి దైన్యం లేదు. ఏ శక్తినైనా ఎదిరించి పోరాడగలనన్న ధీమా ఉంది. స్టేషన్లో ఎవరున్నారు మామా? ఆ కానిస్టేబుల్ ఉన్నారే, ఇన్స్పెక్టర్ సెలవులో ఉన్నాడంట. అయ్యో అవునా? అయితే ఆ తాగుబోతున్నాయాళ్ళు పిల్లాన్ని ఏం చేసి ఉంటారో గమ్మున పదమామా. ఇద్దరూ పరుగులాంటి నడకతో పోలీస్ స్టేషన్కి చేరుకున్నారు. స్టేషన్ బయట గడియ పెట్టుంది. రాజు గడియ తీసుకుని లోపలికెళ్ళి చూశాడు. స్టేషన్లో ఎవరూ లేరు, పిల్లాడితో సహా. సెల్లో మాత్రం ఖైదీ కునికిపాట్లు పడుతున్నాడు. ఒరే వీళ్ళంతా ఏర్రా? రాజు సెల్ తలుపుని తంతు కోపంగా అడిగాడు. ఆ ఖైదీ ఉలిక్కిపడి లేచి, రాత్రైంది కదా, ఏ పోరి దగ్గరకో బారుకో పోయి ఉంటారు అన్నాడు తమిళంలో. మరి ఇందాక నేను తీసుకొచ్చిన కుర్రాడు? ఏమో నాకేం తెలుసు. రాజు విచారంగా బయటకొచ్చేశాడు. తను ఎంత పెద్ద తప్పు చేశాడో అర్థమైంది. కానీ ఇప్పుడేం చేయలేని పరిస్థితి. మళ్ళీ జరిగిందంతా చూసింది. అతడి చేయి గట్టిగా పట్టుకుని భుజం మీద తలవాల్చి నెమ్మదిగా నడుస్తోంది. రోడ్డంతా కన్ను పొడుచుకున్నా కనిపించని చీకటి. సరిగ్గా 4 అడుగులు వేసిందో లేదో ఉన్నట్టుండి ఆగిపోయింది.
రాజు చిరాగ్గా ఏంటే అన్నాడు. రోడ్డుకి అవతల పక్కనున్న మండపం వైపు చూపించింది. మామా, అక్కడేదో చిన్నపిల్లాడి ఏడుపు వినిపిస్తోంది కదా. రాజు పరీక్షగా విన్నాడు. నిజమే, చిన్నపిల్లాడు వెక్కినట్టు శబ్దం వినిపిస్తోంది. ఒక్క అంగలో ఆ మండపం వైపు పరిగెత్తాడు. చీకట్లో కళ్ళు చిట్లించి చుట్టూ చూశాడు. దూరంగా వెళుతోన్న లారీ హెడ్లైట్ సరిగ్గా అప్పుడే ఆ మండపాన్ని వెలుగుతో నింపేసింది. మండపంలో ఒక మూల చలికి వణికిపోతూ ఏడుస్తూ కూర్చున్న పిల్లాడు కనిపించాడు. ఆనందంతో రాజు పెట్టిన కేకకి ఆ మండపం అదిరిపోయింది. రాజుని చూడగానే కుర్రాడు పరిగెత్తుకునొచ్చి ఎత్తుకోమని చేతులిచ్చాడు. రాజు వాణ్ణెత్తుకుని ముద్దులతో ముంచెత్తాడు. అప్పుడే అక్కడికొచ్చిన మల్లి ఆ దృశ్యాన్ని చూసి పొంగిపోయింది. రాజు పిల్లాన్ని తీసుకుని రోడ్డు మీదకొచ్చేశాడు. మళ్ళీ నెమ్మదిగా, మామా, దేశంలో ఓ మాట చెప్పొత్తే మంచిదేమో, మళ్ళీ రేపొద్దున ఏదైనా గొడవైతే కట్టం అంది. వీడి కోసం ఎవరినైనా ఎదిరిస్తానే, అవసరమైతే ఆ దేవుణ్ణైనా అన్నాడు రాజు. ఇప్పుడు అతడి శరీరం అణువణువులోనూ పట్టుదల తొంగి చూస్తోంది. మళ్ళీ అతడికి దగ్గరగా జరుగుతూ, ఇదే మామా నేను నీలో ఇష్టపడింది, కోరుకునేదిను. నా మామ ఎప్పటికీ ఇట్టాగే ఉండాలి. ఇందాక నా మాటలకి మనసు కష్టపడుంటే మన్నించు మామ అంది వణుకుతున్న గొంతుతో. రాజు ప్రేమగా ఆమెను దగ్గరకు తీసుకుని పెద్ద గుడి వైపు నడవడం మొదలుపెట్టాడు.